నమస్తే, welcome to S8 news. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సుభాష్ నగర్ 130 డివిజన్లోని గవర్నమెంట్ స్కూల్ పిల్లలు, టీచర్స్ టాయిలెట్స్ కోసం పడుతున్న ఇబ్బందులను స్కూల్ పిల్లల తల్లిదండ్రులు కుత్బుల్లాపూర్ ఇన్ఛార్జ్ కొలన్ హనుమంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లారు. ఇటు విషయాన్ని స్థానిక కాంగ్రెస్ సీనియర్ నాయకుడు, 130 డివిజన్ జనరల్ సెక్రటరీ ద్వారంపూడి నాగిరెడ్డి దృష్టికి తీసుకువెళ్లారు. వెంటనే స్పందించిన ద్వారంపూడి నాగిరెడ్డి తన సొంత ఖర్చులతో టాయిలెట్స్ నిర్మిస్తానని హనుమంత్ రెడ్డికి, స్కూల్ స్టాఫ్ కు మాట ఇవ్వడం జరిగింది. గత 3 రోజుల నుండి నిరంతరాయంగా స్కూలుకు సంబంధించిన టాయిలెట్స్ పనులు జరుగుతున్నాయని వెళ్లి చూడటం జరిగింది. ఈ కార్యక్రమంలో 130 డివిజన్ ప్రెసిడెంట్ సోమన్న గారి శ్రీధర్ రెడ్డి, వర్కింగ్ ప్రెసిడెంట్ హరికిరణ్, ట్రెజరర్ భాస్కర్ రెడ్డి, యూత్ లీడర్ హరిదాత నాగిరెడ్డితో కలిసి స్కూల్ విజిట్ చేసి పనులను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో నాయకులు మౌలాలి, కథాల్, హుసేన్, రాజు, మల్లేష్, సాయి వర్మ, లింగం తదితరులు పాల్గొన్నారు.
లోని గవర్నమెంట్ స్కూల్లో మరి ఎప్పటి నుంచో కూడా ఈ టీచర్స్ కానివ్వండి, మన స్టూడెంట్స్ కానివ్వండి, చాలా ఇబ్బందులకు గురవుతున్నారు ఈ బాత్రూమ్లు లేక. మరి ఈ పరిస్థితిని చూసి ఇక్కడ బాత్రూమ్లు నేను కట్టిస్తా అని చెప్పేసి నాగిరెడ్డి గారు ముందుకు వచ్చిండ్రు. హనుమంతన్న సూచనల మేరకు మరి ఈరోజు బాత్రూమ్లు స్టార్ట్ చేసిర్రు. తొందరలోనే ఇవి కంప్లీట్ చేసి పిల్లలకు కానీ స్కూల్కి హ్యాండ్ ఓవర్ చేస్తారని చెప్పేసి చెప్పారు. ఇలాంటి కార్యక్రమం మరి ఎంతోమంది లీడర్లు ఉన్నారు, కానీ ముందుకు రాలేదు. కార్పొరేటర్లు కానీ, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కానీ, ఇంతకుముందు ఉన్న గవర్నమెంట్లో ఎవ్వరు కూడా చేయలేకపోయారు. సరే, ఈ పని నాగిరెడ్డి గారు చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. వారికి దేవుడి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. సెక్రటరీ నాగిరెడ్డి గారు.
కొండ హనుమంతరెడ్డి గారి ఆదేశాల మేరకు నేను ఈ స్కూల్లో బాత్రూమ్స్ కట్టడానికి ముందుకు వచ్చాను. అన్నగారు చాలా బాధపడ్డారు. గవర్నమెంట్ ఇంతకుముందు గవర్నమెంట్ ఏమి చేయలేకపోయింది, మన గవర్నమెంట్ కూడా చేద్దాం అనుకున్నారు. కానీ ఈ ఫండ్స్ రావడం లేట్ అవడం వల్ల పిల్లలకు చాలా ఇబ్బంది అవుతుంది. మొన్న ఎలక్షన్ జరిగిన ఎలక్షన్ కూడా ఆడవాళ్ళు వచ్చారు, వాళ్ళకి బాత్రూమ్స్ లేకుండా పోయి పక్క వాళ్ళని అడిగితే కూడా వాళ్ళ బాత్రూమ్స్ అలౌ చేయలేదు. బహిరంగంగా వాళ్ళ మూత్ర మల విసర్జన చేయాల్సి వచ్చింది. నేను చిన్నప్పటి నుంచి ఇక్కడే పెరిగాను, ఇక్కడే చదువుకున్నాను. బట్ ఈ కష్టాలని చూస్తున్నా, పిల్లల కష్టాలను చూస్తున్నాను, చాలా చలించిపోయాను నేను. బహిరంగ వాళ్ళ మూత్ర మల విసర్జన చేయడం చలించిపోయి ఈ లాభం లేదు, గవర్నమెంట్ ఫండ్స్ కోసం చూడకుండా మనకు మనమే మన దగ్గర స్కూల్ మనం ఏదైనా చేయాలనుకున్నాను. ఈ 1,50,000 నుంచి సుమారు 2 లక్షల దాకా ఖర్చు అవుతుంది. బట్ నేను సొంతగా పెట్టుకుంటానని టీచర్ గారికి హామీ ఇచ్చాను. నేను హెడ్ మాస్టర్స్ కూడా చాలా సహకరించారు. అలాగే కొల్ల హనుమంతరెడ్డి గారు కూడా ఓకే అన్నారు. అన్న తర్వాత నేను ముందుకు దిగి కట్టించడం జరుగుతుంది. త్వరలోనే పూర్తి అయిపోతుంది, నాకు 5 రోజులు పూర్తి అయిపోద్ది. పూర్తి అయిపోయిన తర్వాత కొల్ల హనుమంతరెడ్డి గారు, శ్రీశైలం గౌడ్ గారి ఆధ్వర్యంలో బాత్రూమ్ ఓపెన్ చేస్తాం. ఓపెన్ చేసి పిల్లలకి హ్యాండ్ ఓవర్ చేస్తాం. చాలా సంతోషం ఉంది నాకు ఇలా చేయడం వల్ల. బట్ ఆ దేవుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను అందరికీ.
ఈరోజు మనం కుత్బుల్లాపూర్ నియోజకవర్గం 130 డివిజన్ సుభాష్ నగర్లో మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల నందు మనం ఉన్నాం. ఇక్కడ ఎందుకు వచ్చినామంటే గత డిసెంబర్లో మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇక్కడ ఉన్న టీచర్స్ కొంతమంది మాకు ఇంటిమేషన్ ఇచ్చి డివిజన్ ప్రెసిడెంట్గా నాకు కానీ, డివిజన్ జనరల్ సెక్రటరీగా నాగిరెడ్డి గారు కానీ, హరి వర్కింగ్ ప్రెసిడెంట్ హరి గారు, భాస్కర్ రెడ్డి గారు కానీ వీళ్ళు పిలిచి టీచర్స్ మాకు ఇక్కడ బాత్రూమ్లు కట్టి మధ్యలో వదిలేశారండి. మేమంతా మహిళా టీచర్లమే ఉన్నాం ఇక్కడ, 5 మంది 6 మంది. మాకు బాత్రూమ్స్కు చాలా ఇబ్బంది అవుతుంది. మీ గత ప్రభుత్వంలో కట్టలేకపోయారు బాత్రూమ్లు. మేము ఎన్నిసార్లు విన్నవించుకున్నా మీరైనా ఇది చేయండి అని చెప్పి మమ్మల్ని పిలిపిస్తే ఆ రోజు మేము హనుమంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళాము. హనుమంత్ రెడ్డి అన్న గారికి, Quthbullapur incharge, Congress party incharge Kolan Hanumanth Reddy గారి దృష్టికి తీసుకెళ్తే, సరే మనం ఫండ్ పెడదాము, మన ఇన్ఛార్జ్ తరఫున ఫండ్ ఉంటుంది కదా, ఆ ఫండ్ పెట్టి చేపిద్దాము అన్నాడు. అది అందులో మళ్ళీ ఎలక్షన్ రావడం లేట్ కావడం జరిగింది. దానికి అనుగుణంగా ఏం చేశాడంటే హనుమంత్ రెడ్డి గారు సూచన మేరకు ఏం చెప్పారంటే, నాగిరెడ్డి గారికి మీరేమన్నా ఫండ్ చేయగలుగుతారా అంటే నాగిరెడ్డి అని అన్నాడు, నేను కట్టిస్తాను నాన్న, ఈ బాత్రూమ్ నేను కట్టిపోయడానికి నేను సిద్ధంగా ఉన్నా అంటే, సరే నువ్వు కట్టి జ్ఞాపకార్థం నీ జ్ఞాపకం ఉంటుంది ఎప్పటికీ కట్టి, ఫండ్ అంటే మనం తేవచ్చు పెద్ద కథ కాదు మన ప్రభుత్వం, కానీ నువ్వు కట్టి నీ సొంతగా నీకు నీ పేరు గుర్తుంటుంది, నీ ఏరియాలో ఉంటావు కనుక అని నాగిరెడ్డి గారు చెప్పగానే ఆయన స్పందించి ఈరోజు బాత్రూంలో కట్టించడం జరుగుతుంది. ఎందుకంటే మెయిన్ మహిళా టీచర్స్ ఎక్కువగా ఉన్నారు కనుక వాళ్ళను దృష్టిలో పెట్టుకొని నాగిరెడ్డి అన్న ముందుకు వచ్చి ఈరోజు ఈ బాత్రూమ్ కట్టిస్తున్నారు. ఇలాంటి ఏవైనా ఎక్కడైనా స్కూళ్ళు ఉన్నా కూడా పక్కలో ఉన్న కొంచెం బిజినెస్ మ్యాన్ కానీ లీడర్స్ కానీ లేడీస్కు ఇబ్బంది కాకుండా టీచర్స్ మెయిన్ స్టూడెంట్స్ కూడా పిల్లలు కూడా బయట పోవాలంటే చాలా ఇబ్బందికరం.